హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి మంచి ప్రాపర్టీతో వచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది ప్రాపర్టీ. కరెక్ట్గా 177 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ Site వివరాలు ఇప్పుడు తెలియజేయడానికి వచ్చానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కేవలం 15,000 రూపాయలకే ఒక Site అయితే అమ్మకానికి వచ్చిందండి. అంటే ఒక గజం 15,000 రూపాయలకే Site అయితే అమ్మకానికి వచ్చింది. ఈ కనిపించే బైపాస్ రోడ్డుకి ఆనుకుని చూడండి, ఇప్పుడు కనిపించే బైపాస్ రోడ్డుకి ఆనుకుని జస్ట్ ఎంతో కాదండి, ఒక 250 మీటర్ల దూరంలోనే ఉంది Site. వచ్చేసరికి 250 మీటర్ల దూరంలోనే ఉంది. చాలా బాగుంటుందండి Site అయితే, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అలాగే కొలతలు కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇప్పుడు నేను Site కూడా క్లియర్ గా నేను మీకు చూపిస్తాను, దయచేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చూసే ఈ సైటే ఫ్రెండ్స్, మనం చూసే ఈ సైటే ఇప్పుడు మనకు అమ్మకానికి వచ్చిందన్నమాట. ఫేసింగ్ ఈస్ట్, అలాగే మంచి రెసిడెన్షియల్ ఏరియా. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది గ్రౌండ్ వాటర్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి ఇండివిజువల్ బిల్డింగ్స్ G+1 లో, అలాగే అన్ని ఏరియా వచ్చేసరికి బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పెనుగుదురు కాకినాడ ఆంధ్రప్రదేశ్. పెనుగుదురు అంటే క్లియర్ గా మనకి మీకు ఐడియా ఉండి ఉంటుంది. రామచంద్రపురం వెళ్ళే బైపాస్ రోడ్డు ఉంది కదండి, ఆ బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఈ పెనుగుదురు అనే ఊరు ఉందన్నమాట. ఆ పెనుగుదురులోనే ఈ Site ఉంది. ఈ Site కి డిస్టెన్స్ కి, మెయిన్ రోడ్డుకి Site కి డిస్టెన్స్ వచ్చేసరికి కేవలం 250 మీటర్ల దూరంలోనే. దీని కొలతలు వచ్చేసరికి మాత్రం ఇప్పుడు చూసే ఈ Site కొలతలు వచ్చేసరికి మాత్రం ఈస్ట్ ఫేసింగ్, వెడల్పు వచ్చేసరికి 32 అండి, వెడల్పు 32, అలాగే పొడవు వచ్చేసరికి 50, పొడవు వచ్చేసరికి 50. కరెక్ట్ గా 177 గజాల్లో ఈ Site అయితే ఉందండి. కరెక్ట్ గా 177 గజాలు. మరి ముఖ్యంగా దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం కాస్ట్ 15,000 రూపాయలు చెప్తున్నారండి. Direct ఓనరే అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరు లేకుండా Direct ఓనరే అమ్ముతున్నారండి. దయచేసి గమనించాలండి. అయితే కరెక్ట్ గా మనకి 177 గజాలు, 177 గజాలు ఇంటూ మనకి 15,000 రూపాయలు చూసుకుంటే 26 లక్షల రూపాయలు మాత్రం అవుతుందండి. 26 లక్షలు అవుతుందండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం ఉంది. Direct ఓనరే కాబట్టి ఒకే ఒక్కసారి కాల్ చేసి సంప్రదించండి. లైవ్ లో చూశారు అనేసి అంటే మంచి రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి అండి, అది మెయిన్ రోడ్డుకి బైపాస్ రోడ్డుకి దగ్గరలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారండి, అందులో డౌట్ లేదు. కావాలి ఆ ఏరియాలో కొనుక్కోవాలి, ఇండివిజువల్ బిల్డింగ్ కట్టుకుని మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే సంప్రదించండి. Thank you, thank you so much అండి. దయచేసి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.